అండి అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే alluu kurma అండి. ఆలు కుర్మకి ఏమేం కావాలో ఏంటో చూపిస్తాను రండి. ఇది ఎంతో బాగుంటుందండి, దేంట్లో అయినా వేసుకోవచ్చు. 4 బంగాళదుంపలు తీసుకోండి, 3 ఉల్లిపాయలు తీసుకోండి, అవి ముక్కలు కోసుకోండి. బంగాళదుంపలు మీడియం సైజు ముక్కలు కోసుకోండి. కోసుకొని మొత్తం దుంపలన్నీ అలాగే కోసుకోవాలి. కోసుకొని ఉల్లిపాయలు పొడవు ముక్కలు కోసుకోవాలండి, అడ్డు ముక్కలు కోసుకోకూడదు. ఈ బంగాళదుంప ముక్కలు అన్నీ కోసుకుని పక్కన పెట్టుకోండి. ఈ కుర్మా ఎంతో బాగుంటుందండి, రైస్లోకి కానీ చపాతీలోకి కానీ పురకాలోకి కానీ బాగుంటుందండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకుని బంగాళదుంప ముక్కలు అన్నీ వేసేసుకుని వేగించుకోవాలి. బాగా వేగించుకోండి, పైకి కిందకి కలుపుకుంటూ వేగించుకోవాలి. వేగించి మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుని మళ్ళీ కలుపుకొని మళ్ళీ మగ్గించుకోండి. చూడండి మగ్గినాయి కదా. ఇప్పుడు ఇలాగ చెంచా ఎట్టి ఇలాగ నొక్కితే 2 ముక్కల కింద ఇరుగుతుంది. ఇరిగితే మగ్గిపోయినట్టే. బంగాళదుంపలు బాగా మగ్గించుకోవాలండి, అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. ఈ ప్యాన్ తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. తీసుకుని దాంట్లో 4 లవంగాలు, 2 లాలిక్కాయలు, 2 స్పూన్లు జీలకర్ర, 2 స్పూన్లు గసగసాలు వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. మీ పచ్చి మసాలా అంటే బాగుంటుంది. ఆడుకుని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. పెట్టుకుని మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనం బంగాళదుంపలు వేయించేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు 2 స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, సరిపోతుందంటే సరిపోతుంది. దాంట్లో ఒక చెక్క వేసుకోండి, 2 లవంగాలు వేసుకోండి, ఒక జాపత్రి ముక్క వేసుకోండి. తర్వాత ఒక బిర్యానీ ఆకు, 4 పచ్చిమిర్చి ముక్కలు కోసుకుని వేసుకోండి.
తర్వాత వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుని వేగించుకోండి. ఉల్లిపాయల్లో కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని వేగించుకోండి. ఈ ఆలు కుర్మాకి పచ్చి మసాలా ఆడిపెట్టుకుంటేనండి, వేసుకుంటేనే ఆడుకుని బాగుంటుంది. ఎందుకంటే బాగా గ్రేవీగా ఉంటుంది. మూత పెట్టుకుని ఉల్లిపాయలు మగ్గించుకోండి. అదిగో మగ్గాయి కదా. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఆడిపెట్టుకున్నాం కదా, అది వేసేసుకోండి. వేసుకుని కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఉల్లిపాయలోనే వేసి వేగించుకుంటే అండి కూర బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఎందుకంటే బంగాళదుంప ముక్కలు వేపి పెట్టేసుకున్నాం కదా పక్కనే. దాంట్లోనే కొద్దిగా ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని వేగించుకోండి. 2 స్పూన్లు కారం వేసుకోండి. వేసుకుని అలా కలుపుకోవాలి. ఇప్పుడు మసాలా ముద్ద వేపి పెట్టుకున్నాం కదా, సారీ అండి, మసాలా ముద్ద ఆడిపెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. వేసుకుని పైకి కిందకి కలుపుకుని బంగాళదుంపలు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోండి. వేసుకుని 2 కరివేపాకులు వేసుకోండి. వేసుకుని అలా పైకి కిందకి కలుపుకోండి. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోండి. ఆలు కుర్మా ఎంతో బాగుంటుందండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. మిక్సీ గిన్నె మసాలా ఆడుకున్న మిక్సీ గిన్నె ఉంది కదా, దాంట్లో గ్లాస్ వాటర్ వేసుకుని వేసుకోండి. వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. చూడండి ఉడికింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఉడికించుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో గుమగుమలాడే aloo kurma రెడీ అండి. ఇది దేంట్లో అయినా వేసి తినొచ్చండి, అంత బాగుంటుంది. నేను చెప్పిన విధంగా వండుకోండి. వండుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. అడుగట్టకుండా కలుపుకోవాలండి చిమ్మిలో పెట్టి. బాయ్ అండి, ఇంతేనండి.